దానం చేసిన త్రిభువనములకు గురుదేవుండు. జనన మరణములు దుఃఖ దురితములు సంసార సింధు బంధములు జయించు మార్గ ప్రబోధకుడు దక్షిణామూర్తి దేవదేవుడు. ప్రసన్నమైన స్వరూపము మూర్తిమంతమగు శుద్ధ జ్ఞానము ప్రణవనాదమగు ఓంకారంలా భాసించే లక్ష్యార్థము. ఈశ్వరుడు గురువాత్మలకు భిన్నమైన త్రిమూర్తి రూపము ఆధ్యాత్మిక ఆకాశమునంత వ్యాప్తి చెందిన నిర్మల దేహం. సకల లోకముల గురువితడు, సర్వరోగముల వైద్యుండు, సకల విద్యలకు నెలవైన దక్షిణామూర్తి వందనము, దక్షిణామూర్తి వందనము.
శ్రీ మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివాయ గురవే నమః. మన తాడేపల్లిగూడెం యాగానపల్లి గ్రామంలో వెంచేసున్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క పీఠంలో ఈ రోజున మార్గశీర్ష మాసం బహుళ తదియ ఆదివారం ఆరుద్ర నక్షత్రం ఎంతో పర్వం. అటువంటి ఆరుద్ర నక్షత్రం రోజు శ్రీ మేధా దక్షిణామూర్తి యొక్క మూలమంత్ర హోమం అత్యంత వైభవంగా జరుగుతోంది. ఈ రోజున ఆదివారం ఆరుద్ర నక్షత్రం కాబట్టి అది పరమశివుడికి ఎంతో ప్రీతికరం. ఆ పరమశివుడు యొక్క అవతారమే గురు దక్షిణామూర్తి. ఆ దక్షిణామూర్తిని ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి విద్య, ముఖ్యంగా చదువుకునే విద్యార్థులకి, అలాగే ఉద్యోగం ఇంటర్వ్యూలకు వెళ్ళి చిన్న మార్కులో, ఒక మార్కులో, రెండు మార్కులో తప్పి ఉద్యోగం రాకపోవడం, అలాగే ఇంట్లో ఏదో శుభకార్యం తలపెట్టిన తర్వాత ఆ శుభకార్యాన్ని వాయిదా వేయవలసి వచ్చే వాయిదా పడ్డం, అటువంటి దోషాలు ఏ రకమైన దోషాలున్నా గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే తొలగిపోతుంది. అటువంటి గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందడానికి శ్రీ మేధా దక్షిణామూర్తి యొక్క హోమం చేస్తే కనుక ఎటువంటి గురుదోషం ఉన్నా పోతుంది. అటువంటి గురుదోషాన్ని నివారించే ఈ ఆరుద్ర నక్షత్రం రోజు శ్రీ మేధా దక్షిణామూర్తి హోమం ప్రతి ఆరుద్ర నక్షత్రం రోజు మన పీఠంలో జరుగుతోంది. అదే సందర్భంగా ఈరోజు ముందుగా విఘ్నేశ్వర పూజ, ఆ మేధా దక్షిణామూర్తి స్వామి వారికి ఏకవార పంచామృత ఫలరస సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, అలాగే 160 సార్లు శనగలతోటి ఆ దక్షిణామూర్తి మూలమంత్రం హోమం అత్యంత వైభవంగా జరుగుతోంది. కాబట్టి ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం రోజు ఈ హోమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా, ఈ ముఖ్యంగా చదువుకునే విద్యార్థులందరూ కూడా ఈ మేధా దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం పొంది విద్యలో ప్రాధాన్యత పొంది పరీక్ష కాలంలో ప్రథమతః ఉత్తీర్ణులు కావాల్సిందిగా కోరుకుంటూ ఆ మేధా దక్షిణామూర్తి అనుగ్రహం పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఇది స్నానం. ఓం సద్యోజాతం ప్రపద్యామి.
ఓం సద్యోజాతం.